హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి దీని పేరు షుగర్ బాదం అంటారు. ఇది ఆయుర్వేదిక్ అన్నమాట, ఓకేనా? ఆయుర్వేదిక్ గింజలు ఇవి. చూడండి మరి, ఇవి మీరు ఎప్పుడైనా చూసి ఉంటారో చూసి ఉండరో నాకైతే ఐడియా లేదు. ఇవి చాలా మంచిదండి. దేనికి మంచిది అంటే షుగర్ ఉన్న వాళ్ళకి, మధుమేహంతో ఎవరైనా బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఇవి చాలా చక్కగా పనిచేస్తాయి. అసలు ఇవి చాలా తక్కువ కాస్ట్కే లభిస్తాయి. సో చూడండి మరి ఎలా ఉన్నాయి గింజలు, చాలా నల్లగా అలా ఉంటాయన్నమాట. చాలా తేలికగా కూడా ఉంటాయి. ఇవి ఎలా తీసుకోవాలి అంటే వీటి గురించి చెప్తాను చూడండి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తాయండి. మా అత్తగారికి మా ఇంట్లో షుగర్ ఉంది, ఆమె ఇది వాడుతూ ఉంది, కంట్రోల్లో ఉంది ఇప్పుడు. మరి చాలా చక్కగా పనిచేస్తుందండి. మరి చూసారా, అలా వలిచిన తర్వాత లోపల తెల్లగా పప్పు కనిపిస్తుంది మనకి. మనకి బాదం పప్పు ఎలా ఉంటుందో సేమ్ అదే అన్నమాట, ఓకేనా? కనిపిస్తుంది కదా చూడండి, తెల్లగా ఉంది కదా, అదే. మరి దాన్ని ఎలా తీసుకోవాలి అంటే రోజు ఉదయం పడగడుపున ఏమీ తినకుండా ఇవి నమిలి మింగాలండి. మళ్ళీ ఈవినింగ్ కూడా నమిలి మింగాలి, ఏమి తినకుండా ముందు, ఓకేనా? ఇది తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము టిఫిన్ ఏమైనా తీసుకోవచ్చును, ఓకేనా? చక్కెర స్థాయి మాత్రం చాలా వరకు మాత్రం ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది. సో మీకు దగ్గర ఉన్నటువంటి ఆయుర్వేదిక్ షాపులో ఎక్కడైనా దొరుకుతుంది. ఇక్కడ మా దగ్గర అయితే ఇది మేము కొన్నది 90 రూపీస్ మాత్రమే కొన్నాము, ఓకేనా అండి? చాలా చక్కగా పనిచేస్తుంది. మరి షుగర్ ఉన్న వాళ్ళకి, అలాగే హార్ట్ గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. చాలా తక్కువ కాస్ట్కే లభిస్తుంది. కొంచెం చేదుగా అయితే ఉంటుందండి, టేస్ట్ మాత్రం చేదుగానే ఉంటుంది. కాకపోతే మనకి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది మరి, ఓకేనా? Thank you for you watching.